పంటలు ఏది ఉంటే అది పక్క రాష్ట్రాల్లో కేరళ కానీ కర్ణాటక కానీ తమిళనాడులో కొంతమంది సేద్యం చేస్తున్నారు. మీరు ఉత్సాహవంతులైనటువంటి రైతులు వెళ్తానంటే డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్రాలకు పంపించి ఆ పంటలు చూపించి మన తోటలలో కూడా మెకడమియా ఇప్పుడు ఎక్కువ హైయెస్ట్ రేట్ ఉన్నటువంటి నట్ అది కిలో కేజీ నాలుగు వేలు ఇప్పుడు హైదరాబాద్లో అమ్ముతున్నారు. మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా ఆడ ఆవకాడ ఆవకాడ కూడా బాగా డిమాండ్ ఉంది. ఏ పంటకైతే డబ్బులు వస్తాయో అదే మనం ఆశీర్వదించాలి, దాన్నే ఆస్వాదించాలి, దాన్నే అనుగ్రహించాలి, ఆ పంటలు వేయాలి. సంప్రదాయ పంటలకి అవకాశాలు తక్కువైపోతున్న రోజుల్లో మనకి ఏ డబ్బు వస్తుందో, ఏ ఆదాయం వస్తుందో, ఏది ప్రపంచంలో రేటు ఉందో దానికే వెళ్ళాలి. మీరు ఇంకా డెబ్బై లక్షల ఎకరాలు వేస్తే కానీ పామాయిల్ మీ దేశానికి అనుగుణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేవలం పదమూడు లక్షలే ఉంది మన దేశంలో. లక్ష మెట్రిక్ టన్నులు కావాలనుకుంటే మనకి మూడు లక్షల మెట్రిక్ టన్నులే వస్తుంది. ఇంకా తొంభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ కొంటున్నాం. లక్ష లక్షన్నర.